ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ముఖ్యంగా రాహుగ్రహం. రాహువు సర్ప గ్రహంగా చెప్తూ ఉంటారు రాహుకేతువులు ఇద్దరిని కూడా. అందులో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునే దాంట్లో రాహువు ప్రతి లగ్నానికి, అదేవిధంగా లగ్నం తెలియని వారి రాశి వారికి ఎక్కడెక్కడ ఉంటాయి, ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అందులోని మంచి ఫలితాలు ఎలాంటివి ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి మనం తెలుసుకుందాం. లగ్నము వృషభ రాశి. వృషభ లగ్నానికి రాహు శుభుడే. అంటే కొన్ని గురువర్గ లగ్నాలు, శనివర్గ లగ్నాలు ఉంటాయి. ఆ పరంగా తీసుకుంటే వృషభానికి చాలా మంచివాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అందులోని వృషభంలో కనుక రాహు ఉన్నట్లయితే ఉచ్చస్థానం వృషభానికి రాహు అనేటువంటిది. పర్టికులర్గా పేరు ప్రఖ్యాతలని సొసైటీలో ఒక గుర్తింపుని ఇస్తాడు అక్కడ. అందులో ముఖ్యంగా సినిమా ఫీల్డ్ ఇట్లాంటి వాటిలో గుర్తింపిస్తాడు. అదే రెండో స్థానంలో ఉన్నాడు రాహు. ఎవరు సాధించలేనటువంటి విధానంలో ధనాన్ని సాధించడం, ఎవరికి అసాధ్యం కానటువంటి దాంట్లో ధనం ముఖ్యంగా ఆన్లైన్లో కావచ్చు. అలా ఆన్లైన్ అంటే మీరు ఏదో ప్యాకాట్లు లేకపోతే షేర్ మార్కెట్లు ఇవి కాదు, ఆన్లైన్ బిజినెస్ ఏదైనా సరే. కాకపోతే మీకు మూడో స్థానంలో రాహు ఉన్నట్లయితే పొరపాటును కూడా మీరు సోమవారాలు అగ్రిమెంట్స్ చేయకండి. ఎట్ ఏ సేమ్ టైం ఎవరితోనైనా ఏదైనా సంతకం పెట్టేటప్పుడు, అందులో ముఖ్యంగా రాహు మహర్దశ, చంద్ర మహర్దశలు వచ్చినప్పుడు మోసపోవడాలు జరుగుతాయి అగ్రిమెంట్స్ వల్లే. ఏదైనా సంతకం పెట్టడం వల్ల మీ సంతకాన్ని ఎవరైనా ఫోర్జరీ చేయడం ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి. కానీ నాలుగో స్థానంలో రాహు ఉన్నప్పుడు మాత్రం ఆదివారాలు కానీ శనివారాలు కానీ ప్రాపర్టీస్ కొనకూడదు. అయితే ఇక్కడ నాలుగో స్థానం రాహు ఉన్నప్పుడు సమ్ టైమ్స్ మీకు నాలుగో అధిపతి కనుక బాగుంటే విదేశాల్లో ప్రాపర్టీస్ కూడా కొనుక్కుంటారు. బట్ అదే రవి గనక నీచబడి బాలేడు అనుకోండి, ఖచ్చితంగా మీరు ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటప్పుడు ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇబ్బందులు కొన్ని కొన్నిసార్లు చూడండి మనం చూస్తూ ఉంటాం. కొన్ని మనం ఇవాళ రేపు మనం చూసాం కూడా సిటీలో కూడా మనకి హైడ్రా అని గవర్నమెంట్ ద్వారా వచ్చిన ఇది, అంటే అక్కడ మనం పర్మిషన్ ఉందో లేదో తెలుసుకోకుండా కొనుక్కోవడం ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పంచమ రాహు వృషభ లగ్నానికి మంచి అంటే cinema related anything creative related thoughts చక్కగా ఇస్తాడు. అదేవిధంగా వీరి యొక్క సంతానం కూడా విదేశాలకు వెళ్ళడం ద్వారా సక్సెస్ అవ్వడము ఇట్లాంటివి కూడా చక్కగా జరుగుతాయి. ఆరో స్థాన రాహు కూడా వృషభ లగ్నానికి పరాక్రమ యోగాన్ని, సోషల్గా బాగా దూసుకు వెళ్ళడం కానివ్వండి, లేకపోతే లీగల్ మ్యాటర్స్లో చక్కగా గెలుపు అనేటువంటివి ఇస్తూ ఉంటాడు. కాకపోతే ఏడవ స్థానంలో కనుక వృషభ లగ్నానికి కనుక రాహు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు వివాహము చేసుకునే విషయంలోనే, జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలోనే మరియు బిజినెస్ పార్ట్నర్షిప్స్ రిలేటెడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ రాహు ఆకస్మికంగా మార్పుల్ని ఇస్తాడు వృషభ లగ్నానికి. భాగ్యరాహు మాత్రం దూర ప్రాంతాలకు వెళ్ళి ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ని, కొన్ని కొన్ని ఆటంకాలను కలిగిస్తుంటాడు. దశమ రాహు మీకు ఉద్యోగ సంబంధించిన విషయం ఒకటే కాకుండా వ్యాపారాలు కూడా చేసేటువంటి యోగాన్ని ఇస్తాడు మీకు వృషభ లగ్నానికి దశమంలో రాహు ఉన్నట్లయితే. కాకపోతే ఇక్కడ ఈ లాభంలో ఉండేటువంటి రాహు వృషభ లగ్నానికి మంచివాడే. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని చేయకూడని కొన్ని కొన్ని పనులు ఇంకోరి ద్వారా మనం చేయడం వల్ల ఇబ్బంది వస్తుంది. అయితే ఇక్కడ పన్నెండవ స్థానంలో రాహు ఉన్నప్పుడు మాత్రం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇక్కడ మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతా ఆరాధన, ముఖ్యంగా విష్ణువు యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. ఇక్కడ రాహువు కేతువు ఛాయాగ్రహాలుగా చెప్పబడింది శాస్త్రంలో. అయితే ఈ ఛాయాగ్రహాలు ముఖ్యంగా జన్మజాతకంలో ఎక్కడైనా స్థితి పొందాయి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ లగ్నం నుంచి శుభత్వంగా ఉండేటువంటి ప్లేస్లో మిత్రక్షేత్రంలో ఉందా శత్రుక్షేత్రంలో ఉందా అనేది ఫస్ట్ చూసుకోండి. అంతేగాని రాహు ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు, కేతు ఎక్కడుంటే అక్కడ పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు. ఇందులో మరొక విషయం ఏంటంటే చాలామందికి కాలసర్పదోషం అన్నది ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలసర్పదోషం అనేటువంటిది కాలానికి సంబంధించింది. అంటే ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఇలాంటివి జరుగుతాయని చెప్పడానికి మాత్రం దేశకాల సంబంధించిన వాటిని ఆ దేశానికి ఏ లగ్నం అవుతుంది ఏ రాశి అవుతుందో చూసుకొని ఈ దేశంలో సునామీలు వస్తాయనో లేకపోతే భూకంపాలు వస్తాయనో కరువు కాటకాలు ఉంటాయనో గొడవలు జరుగుతాయనో ఇట్లాంటివి చెప్పడానికి చెప్పారు. కానీ జన్మజాతకానికి కాలసర్పదోషం అప్లై చేయమని ఎక్కడ చెప్పలేదు. సర్పదోషాన్ని మాత్రం అప్లై చేయమని చెప్పారు. అది పర్టికులర్గా మీకు మేష, వృశ్చిక, అదేవిధంగా కర్కాటక, సింహ ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఎక్కువగా సర్పదోషం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సర్పదోషం ఉంది, ఇప్పుడు మనం ఇప్పటివరకు కొన్ని లగ్నాల గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఈ లగ్నం వాళ్ళకైతే ఇది, ఈ ప్లేస్లో ఉంటే ఇది అని. కానీ లగ్నము, నక్షత్రము, రాశి ఏమీ తెలియదు. అప్పుడు ఏం చేయాలి అంటే సింపుల్గా మీకు సర్పదోషం ఉంది లేదు అనేటువంటిది సిమ్టమ్స్ ఏమిటి అంటే, ఒకటి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది, చిన్న చిన్న విషయాలకు కోపం రావడం జరుగుతూ ఉంటుంది. సంథింగ్ నెగటివ్ ఎనర్జీ తొందరగా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది సర్పదోషం ఉన్నప్పుడు. అదేవిధంగా స్త్రీలకైతే మిస్క్యారేజ్ అవ్వడము, విదేశాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇబ్బంది పడ్డము, లేనట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి ప్రయత్నం చాలా మట్టుకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా ఫెయిల్ అవుతూ ఉండడము. అదేవిధంగా సర్ప అదే సర్పదోషం కనుక కొన్ని అంటే మీకు మనకి ఇప్పుడు జాతక చక్రం లేదని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానం మీద పడితే కనుక ఒక్కొక్కసారి వారికి వివాహ జీవితంలోనే ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు దీనికి ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఎవరికైనా సరే జాతకం తెలిసినా తెలియకపోయినా సర్పదోషం ఉందంటే దాని నివారణ మార్గం ఒకటి కాళహస్తికి వెళ్ళడం, ఆ ఈశ్వరానుగ్రహం రాహుకేతువులు పూజతో పాటు ముఖ్యంగా అక్కడ ఈశ్వరానుగ్రహం కలగడం వల్ల కాళహస్తికి వెళ్ళిన వాళ్ళకి శుభం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది నవగ్రహాలలో ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. మీకు దగ్గరలో రావి చెట్టు ఉన్నట్లయితే రావి చెట్టు కిందన మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి కొన్ని, అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెంబు నీళ్ళలో పసుపు కుంకుమ గంధం వేసి కలిపి వాటి చుట్టూ ప్రదక్షిణాలు మూడు కావచ్చు, లేనట్లయితే పదకొండు కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, నలభై ఒకటి కావచ్చు, ప్రదక్షిణాలు చేసి వాటి మీద ఆ సర్పముల మీద వేయడము. అదేవిధంగా సర్ప సూక్త పారాయణము వినడం కానీ చేయడం కానీ చేయాలి. మరియు దీంతో పాటు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది రాహుకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన, కేతువుకి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి యొక్క ఆరాధన చేయాలి. అయితే ఇక్కడ ఎవరికైనా పర్టికులర్గా ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉందండి, ఏం చేయాలి అని అనుకుంటే కనుక సింపుల్గా ఏం లేదు, మీరు కనీసం ఆరు నెలలకు ఒక్కసారైనా సరే కాళహస్తికి వెళ్ళి వస్తూ ఉండండి. ఈశ్వరానుగ్రహం ద్వారా కూడా దాని ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. మరొకటి ఏంటంటే ఈ రాహుకేతువులు గోచారంలో సంచరించేటప్పుడు కూడా మీ లగ్నం నుంచి ఎన్నో స్థానంలో సంచరిస్తున్నాడో చూసుకోవాలి. అందులో ప్రధానంగా ధనస్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, మూడో స్థానంలోకి వచ్చినప్పుడు అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు పర్టికులర్గా మీరు ఏదైతే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి విషయాల్లో ఈ ఇట్లాగా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఆ పర్టికులర్ ఇయర్లో, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు కాబట్టి ఆ పర్టికులర్ ఇయర్లో గోచారంలో వచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి. అంటే కేతు కనుక అలా వచ్చినప్పుడు, ఒకవేళ రాహు కనుక వచ్చాడు ఫోర్త్ హౌస్లో, సెకండ్ హౌస్లో, అలాంటప్పుడు అక్కడ అది కొంచెం ఆ యొక్క విషయాల్లో ఆశను పెంచడము ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ని, గోచారంలో ఉండేటువంటి గ్రహాలని మిళితం చేసుకొని చూసుకోవాలి. ఇక ఈ యొక్క రెమెడీ చేసుకుంటూ గోశాలకు వెళ్ళి ఏదైనా చేయాలి అనుకుంటే గోవు గోవులకి బెల్లంతో కూడినటువంటి నాలుగు ఉండల్లా తయారు చేసి గోవు తినిపించండి మరియు గ్రాసము తినిపించండి. రాహుకేతువుల దోషం అనేటువంటి పూర్తిగా తగ్గుతుంది.